ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ఈ భూమి మీదకి 2025 సంవత్సరాల కిందట ప్రపంచానికి మధ్యస్థానంలో, కేంద్ర స్థానంలో బెత్లెహేం అనే చిన్న గ్రామంలో యేసు ప్రభు పుట్టాడు. ఎందుకు యేసు ప్రభుని గురించి అనేక దిక్కుల ప్రకటిస్తూ ఉన్నారంటే, బైబిల్లో ఒక మాట రాయబడి ఉన్నది, కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ప్రియులారా, ఇమ్మానుయేలుగా వచ్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరం జీవించి అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాడు. కుంటివారికి ఆయన నడకనిచ్చాడు, గుడ్డివారికి ఆయన చూపునిచ్చాడు, కుష్ఠరోగులను ముట్టగా శుద్ధులయ్యారు, దెయ్యాలు పట్టిన వారు బాగుపడ్డారు, చనిపోయిన వారు బ్రతికారు, అంగవైకల్యం కలిగిన వారు బాగుపడ్డారు. యేసు ప్రభునందున విశ్వాసం ఉంచిన వారందరూ కూడా బాగుపడినట్లుగా దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అలాగైతే యేసు క్రీస్తు ప్రభు ఎందుకు కల్వరి శిలువ పైన మరణించవలసి వచ్చిందో తెలుసా? ఆనాడు రోమా ప్రభుత్వంలో తప్పు చేసిన వారిని, పాపం చేసిన వారిని శిక్షించేవారు. కానీ మనము చేసిన పాపముల కొరకు, మనం చేసిన దోషముల కొరకు మనకు రావాల్సిన శిక్ష మనకు బదులుగా యేసు క్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో 3 మేకుల మధ్యన నిలువల్లా గాయపరచబడి, రక్తము చిందించి, కాళ్ళల్లో చేతుల్లో శీలలు కొట్టబడి, తలపైన ముళ్ళ కిరీటం కొట్టబడి, ఆయన సొగసు స్వరూపము కోల్పోయి ఇదిగో శాపగ్రస్తమైన మరణాన్ని మనందరి కొరకు పొందుకున్నాడు. అమ్మా అయ్యా, యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగాను చేయనని యేసు ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. అలాంటి యేసు క్రీస్తు ప్రభు నీ నా పాపముల కొరకు ఆ గొల్గొతా కొండపైన ఆ కలువరి శిలువలో ఆ అడ్డ కొయ్యకు నిలువు కొయ్యకు ఆయన వేలాడదీయబడ్డాడమ్మా. కారణం మనము మన చేతులతో చాలా పాపాలు చేశాం, తెలుసో తెలియకో. యేసు ప్రభు నేను పాపినంటే చాలు, ఆయన క్షమిస్తాడు. ఎంత ఘోర పాపినైనా క్షమిస్తానని ప్రభు చెప్పాడు. కనుక ప్రియులారా, మనము జన్మతో పాపముతో వచ్చాం. భూమి మీదకి వచ్చిన తర్వాత కర్మ పాపాలు చేశాం. ఈ పాపములన్నీ పోవాలంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి నీ యొక్క శిలువ రక్తముతో నా పాపము కడుగయ్యా అని నోటితో పాపం ఒప్పుకుంటే చాలు, మన కోటి పాపాలు క్షమించబడతాయి. పరలోకానికి మార్గము యేసు. కనుక ఈ భూమి మీద పుట్టిన ఎంతటి ధనవంతుడైనా, ఎంతటి పేదవాడైనా, లేదా ఎంతటి పెద్ద కులస్తుడైనా, లేదా ఎంత చిన్న కులస్తుడైనా ఖచ్చితంగా చనిపోవాలి.
మనము చనిపోకముందే ప్రభువుని తెలుసుకుంటే ఆత్మకి రక్షణ దొరుకుతుంది. మనకి మరణం ఎలాగుందో అలాగే ఆత్మకి శిక్ష ఉందని బైబిల్ చెప్తా ఉంది. మా భాష మాట్లాడుతున్న మా దేశ ప్రజలారా, యేసయ్య మంచి దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు కనుక ఆయన మనందరి కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. డబ్బులు ఇవ్వలే, వెండి బంగారాలు ఏమి ఇవ్వలే, అన్ని మన దగ్గరే పెట్టుకోవచ్చు. ఆయన ఎవరో మనం తెలుసుకుంటే మనం రక్షణ పొందుకుంటాం. కనుక యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని.